హాయ్, ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాం. Welcome to Mammu vlogs. చూడండి, మా అమ్ముల స్వామి అయితే మాల వేసేసుకుందనమాట. చిన్న తల్లి కన్నెస్వామి ఫస్ట్ టైం వేసుకుందనమాట మాల. మా వారు మా అమ్ములు ఇద్దరు మాల వేసుకున్నారు. ఈరోజు ఇంకా పీఠం కూడా రాలేదు. పీఠం పెట్టేసిన తర్వాత అదొక అది కూడా లైవ్ చేస్తాను ఈరోజు నైట్, చూడండి ఖచ్చితంగా. ఇంకేముంది, నెక్స్ట్ మా అమ్ముకి మాల వేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి చిన్న welcome అయితే చెప్పాను అనమాట. చెప్పాలనిపించింది. ఆ వీడియో నెక్స్ట్ చూడండి. See and watch and subscribe my video. Please like కూడా చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి వెళ్తుంది. నా వీడియో ఇంకా ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. స్వామి చెప్పు, లైక్ చేయమని.
Like, share, subscribe.
Thank you. Watch the video.
ఇక్కడ రారా, జాగ్రత్తగా. అది దొరుకుతుంది, ఎలడిపు లేదు అది.
గిన్నె జారింది.
బేసిన పెట్ట, బేసిన ఇచ్చేనా?
వేసిన అదే ఆడబెట్టారు.
ఉంది. ఆడ గిన్నెల కాడ ఉంది.
కూర్చున్నాడు, కూర్చోమ్మ, సరిపోద్ది స్వామి.
అదే పెట్టు.
బండి తీద్దుదా స్వామిది, అడ్డు పెట్టిన నేను చెబితే లాగా.
ఇది కూడా అంతే ఉందిగా.
వెనక దడల స్వామి కాళ్ళు,
ఆగురా, కొంచెం ఆగురా, కొంచెం యువతలు.
బాబాయ్ పెట్టమన్నది ఇది.
కాలకంటే నువ్వు కడుపు బూట్లు వేసుకున్నావా?
వెనక దడల చూడు మడాలు.
ఇదో రాదు, ఆగురా, నిన్ను కాదురా.
ఇంకా జరుగు, అడ్డు పెట్టి కాళ్ళు మళ్ళీ వెనక్కి పెట్టింది.
ఆగు ఆగమ్ము అమ్మ.
ఉండు ఉండు, కడుగుపో నరేష్ అన్న, కడుగుపో. దండం పెట్టు, కాళ్ళు మొక్కు, మొక్కు, దండం పెట్టు, కాళ్ళు
స్నానం చేసిన కదా
బూట్లు ఇడుగా మరి.
మొక్కు. బూట్లు
స్వామి రమ్మంటే పూజలు నీకు లేరుగా మరి. ఉన్నారు.
కవర్ తీసుకురా శిరీష. జై జై కొన్ని అది స్నానం చేయలే.
చేసిన స్నానం చేయాల.
మొక్కు అమ్మమ్మకు మొక్కు, మొక్కు, ఏం కాదు మొక్కు.
ఎంత చెప్పు
అబ్బేసింది దీప శిరీష. కాలు పెట్టు, నీ కాళ్ళు కూడా కడుగుతా.
నీళ్ళు తీయాలి స్వామి. ఈ స్వామి కూడా అయిపోతే పోయేదాన్ని నేనే మాకు దొరుకుతాను.
ఇది పట్టుకో.
చెప్పు చెప్పు
ఏయ్
చెప్పు.
అబ్బో స్వామి బండి లేచినా వద్దులే స్వామి.
ఆ చెంబి అప్పు.
ఉన్నాయి నీళ్ళు.
దాంట్లో అమ్మో స్వామి శరణమయ్యప్ప చెప్పుకుంటారా? ఆగు
కుర్కులేరు కుర్కులేరు.
ఆగాగు ఆగాగు, దండం పెట్టుకో.
ఓం శ్రీ స్వామి.
స్వామియే శరణమయ్యప్ప గట్టిగా చెప్పు అమ్ములు.
భయం లేదు. ఎదురు గుంజాలా, ఎదురు గుంజాలా.